హాయ్ అండి, ఇప్పుడైతే టాపు కటింగ్ చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్. పైపింగ్ కోసం అయితే మనకి ప్యాంటు కుట్టినప్పుడు మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి క్రాస్ ఇలా ముక్కలు అయితే తీసేసుకొని ఇవన్నిటిని అటాచ్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా అయితే మనం పైపింగ్ అనేది వేసేసుకోవచ్చు. టాప్ కుట్టడానికి పెట్టిన థ్రెడ్ అయినా ఏం కాదు, ఎందుకంటే మనం ఏ కలర్ థ్రెడ్ యూస్ చేసినా కనిపించదు అనమాట బయటికి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ మొత్తాన్ని ఇలా అటాచ్ చేసేసుకొని పైపింగే ముందు రెడీ చేసుకోవాలి, ఎందుకంటే మనం టాప్కి హ్యాండ్స్కి అన్నిటికీ కూడా మనం లైనింగ్కే వేస్తాం కాబట్టి. ఇలా మొత్తం అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ పైపింగ్ థ్రెడ్ అన్నది ఈ జాయింట్ లోపల ఇట్లా తీసుకోవాలి. ఫస్ట్ కొంచెం థ్రెడ్ పైన కుడితే చాలండి. చాలామంది ట్రై చేసాం రావట్లేదు అంటున్నారు. ఫస్ట్ కొంచెం థ్రెడ్ పైన కుట్టండి, ఆ తర్వాత కుట్టు అన్నది ఇక పక్కకు తీసేసుకుంటే అదే వేళ వచ్చేస్తుంది. మనం దేనిని కూడా లాగద్దు. ఇలా పెట్టి ఇటు సైడ్ క్లాత్ని వెనక సైడ్ నుంచి మాత్రమే, ఇక్కడ మన వేలు అనేది థ్రెడ్ పైన ఉండాలి. మనకి ఎంత లావు క్లాత్ అయినా సరే వచ్చేస్తుంది. మొత్తం పైపింగ్ థ్రెడ్లోనే జాయింట్ థ్రెడ్ వచ్చింది మనకి. చూసారా, థ్రెడ్ జాయింట్ అంటే మొత్తం ఉంది అందులో. ఇది మనకి రెండు హ్యాండ్స్కి అయితే వచ్చేస్తుంది. మిగతాది నెక్ కోసం రెడీ చేసేసుకుందాం. చూడండి, మళ్ళీ ఇంకొకసారి క్లియర్గా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఈ థ్రెడ్ ఇలా పెట్టి ఇక్కడ థ్రెడ్ పైన వేలు పెట్టుకోవాలా, ఇక్కడ మన వేలు ఉండాలి, ఇక్కడ ఇలా లాగితే సరిపోతుంది.
వస్తాయి కదా కుట్టినప్పుడు
థ్రెడ్ పైన కుట్టు పడద్దు, మరీ దూరంగా కుట్టు పడద్దు.
వెంటనే కట్ చేయకు, మళ్ళీ దాని లెక్క అవుతుంది. ఇట్లా చేసుకొని
మనకి నెక్ సరిపోతుంది, తీసేద్దాం ఇంకా.
ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది ఇట్లా పెట్టుకో, ఇది ఇట్లా వస్తుంది కదా, ఇది కిందికి వస్తుంది. అయితే పెట్టుకో.
ఇప్పుడు మనకి డైరెక్ట్ లోపల నుంచి వేస్తున్నాం కాబట్టి వన్ సైడ్ ఫోల్డింగ్ ఉండదు కాబట్టి మొత్తం కట్ చేసేసుకోవడమే.
కట్ చేసేటప్పుడు ఇది కట్ చేయకు, మళ్ళీ ఇది ఇట్లా ఓపెన్ చేసి ఈ ఫోల్డ్ కూడా కట్ చేసుకో, అర్థమైందా?
కొంచెం అంటే కొంచెం ఖర్చు ఉంచుకొని మిగతా మొత్తాన్ని ఇలా కట్ చేసేస్తే చూసారు కదా, ఈ థ్రెడ్ ఇలా పక్కకు పడాలన్నమాట. ఇలా మొత్తాన్ని కూడా కటింగ్ అయితే చేసి పెట్టేసుకోండి. ఇలా అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇది ఫ్రంట్ నెక్. అంటే మనకు మార్కింగ్స్ అటు ఉన్నాయి కాబట్టి ఇటు సైడ్ వేస్తే మనకు తిరిగేసరికి అటు సైడ్ క్లియర్గా ఉంటుంది. ఇది హ్యాండ్స్ కోసం తీసుకున్నది, ఇది నెక్ కోసం. ఇది చూడండి, ఫస్ట్ మనం దేని మీద అయితే కుట్టు వేసామో ఇప్పుడు కూడా దాని మీదనే కుట్టు రావాలి, పక్కకు కానీ థ్రెడ్ పైన కానీ పడద్దు. మనం లైనింగ్కి అటాచ్ చేస్తున్నాం కదా, రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కొంచెం ఇట్లా రౌండ్ అనేది తిప్పుకుంటూ వేస్తే ఏంటంటే రౌండ్ మంచిగా తిరుగుతుంది. ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్ పైన పెట్టి తిప్పేద్దాం. మిడిల్ ఇలా టక్స్ ఇవ్వాలి. మనం వేసింది లోపలికి ఉండాలి అంతే, అదొక్కటి తెలుసుకుంటే మనకి ఈజీగా పైపింగ్ అనేది వేసేయచ్చు లోపల నుంచి. ఈ టక్స్ ఇక్కడ మిడిల్లో వచ్చేలా చూసుకోండి. ఫస్ట్ మనం దేని మీద కుట్టు వేసాము ఇప్పుడు కూడా దాని మీదనే కుట్టు రావాలి, అప్పుడు క్లారిటీగా ఉంటుంది. థ్రెడ్ పైన కానీ పడిందా మనకి తిప్పేసరికి అంత నీట్గా ఉండదండి, పైపింగ్ థ్రెడ్ అంత సన్నంగా కూడా రాదు.
ఇప్పుడు దాని మీదనే కుట్టు వచ్చేసింది కదా, దీన్ని కట్ చేసేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని తీసేసి కొంచెం ఇలా టక్స్ ఇవ్వండి. రౌండ్ తిరిగే దగ్గర అయితే ఖచ్చితంగా ఇవ్వాలి, బాగా నీట్గా తిరుగుతుంది అనమాట అవతల సైడ్కి. ఇలా ఇదిగో ఇప్పుడు మనం దీనిపైన పావు ఇంచు కన్నా కొంచెం తక్కువతోటి కుట్టు వేసుకుంటూ వచ్చేస్తుంది. వేసేసాం కదా, ఎక్కడ మనకి బ్లూ కలర్ థ్రెడ్ వాడినట్టు కూడా కనిపించదు. ఇప్పుడు లైనింగ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసేసేయండి. ఇప్పుడు ఇంకొక పార్ట్కి సేమ్ ఇలాగ వేసేసుకోవాలి. కొమ్మలు ఎటున్నాయి అనేది చూసుకోవాలి మనం. సేమ్ ఇందాకట్లాగా దీనికి మిడిల్ టక్స్ ఇచ్చి పక్కన పెట్టేసి పైపింగ్ అనేది దీనికి కూడా వేసేద్దాం. ఇప్పుడు చూసారు కదా, ఇందాక ఎలా అయితే పెట్టామో సేమ్ అలాగే పెట్టేసి
ఇక్కడ తీస్తాం, ఎట్లా తీసుకో. టూ హ్యాండ్స్ అయినా టూ హ్యాండ్స్
రౌండ్ తిప్పుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఎట్లా తీసుకో, బ్లౌజ్ తీసుకో. ఓకే,
ఇది వేసాం కదా,
మరియు జాయింట్ దీన్ని రావాలి.
దీనికి ఆల్రెడీ మనం మిడిల్ టక్స్ ఇచ్చాం కదా,
జాయింట్ ఎట్లంటే ఇలాగే తీసుకున్నా ఫిక్స్ చేసుకోవాలి. ఇది ఉంటుంది, ఇది కరెక్ట్
ఇందాకట్లాగే లోపటి సైడ్కి
ఇది ఉంటే ఇక్కడ ఇది పీసు గీసుకుని రావాలి. ఇది వరకు తర్వాత
ఇందాకట్లాగే రౌండ్ కుట్టుకుంటూ వచ్చేయండి. కుట్టేసిన తర్వాత ఇందాక ఎలాగైతే ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని తీసేసి టక్స్ ఇచ్చుకుంటూ వచ్చాము, సేమ్ అలాగే ఇచ్చేద్దాం. ఇప్పుడు ఇవతల వైపుకి ఇలా టర్న్ చేసేసుకుంటే ఇక మన పైపింగ్ అనేది ఆల్రెడీ మనకు కనిపిస్తూనే ఉంటుంది. చూడండి, ఎక్కడ కుట్టు అనేది కనిపించదు. తిప్పేసి ఇందాకట్లాగానే పై కుట్టు వేసేద్దాం. పై కుట్టు అనేది వేయడం అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్కి సేమ్ ఇందాక ఎలా అయితే ఫోల్డ్ చేసామో ఇలా కుట్టుకుంటూ వచ్చి ఇది కూడా కుట్టడం అయిపోయింది కదా. హ్యాండ్స్కి పైపింగ్ వేసేద్దాం. దీనికి కూడా థ్రెడ్ ఇటు ఉండాలి, ఖర్చు ఇటు ఉండాలి. ఇలా స్ట్రైట్గా అయితే కుట్టుకుంటూ వచ్చేసింది. ఇంకొక హ్యాండ్కి కూడా పెట్టేసి ఒకేసారి వేసేస్తే మనకు స్పీడ్గా అయిపోతుంది కుట్టడం. ఇప్పుడు దీన్ని ఇలా సేమ్ ఇలా వేసాము ఇందాక అంతే. ఇలా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. మెయిన్ క్లాత్ పైన పెట్టేసి ఇందాక దేని మీద అయితే కుట్టు వస్తుందో దాని మీదనే వస్తే చాలు. ఇప్పుడు ఇట్లా తిప్పేస్తే ఇలా వచ్చేస్తుంది. దీన్ని పై కుట్టు వేసేయడమే. సేమ్ మనం నెక్కి పావించు కన్నా తక్కువ ఎలా వేసామో దీనికి కూడా అంతే.
వేసుకుంటూ వచ్చేయడమే. ఇక్కడ కుట్టు వేసేసాం కదా, ఇట్లా మొత్తం వేసేసి ఆ హ్యాండ్కి కూడా వేసేస్తే హ్యాండ్ కూడా మన పైపింగ్ కంప్లీట్ అయిపోతుంది, జాయింటింగ్ కూడా అయిపోతుంది. దానికి కూడా సేమ్ వేసేసి ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని తీసేయడమే. మనకి లైనింగ్ క్లాత్ మెయిన్, దాంతోనే పని. కుట్టేటప్పుడు క్లోత్ తీసుకోవాలి. ఇప్పుడు మొత్తము ఇట్లా అటాచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మనం ఈ కుట్టు వేసాం కదా, ఇక్కడ దాకా లాస్ట్ వరకు మొత్తం అటాచ్ చేసేసుకుంటూ వచ్చేద్దాం. ఇది కూడా అంటే మనకు లెంత్ ఎక్కువైతే తప్ప ఏం లేదు, నార్మల్గా ఇలా స్టార్ట్ చేసి మొత్తం లూజ్ కుట్టు పెట్టి మొత్తం రౌండ్గా కుట్టుకుంటూ రావడమే. ఇలా మనం లైనింగ్ని బ్లౌజ్కి ఎలా అటాచ్ చేస్తామో అలా ఇలా మొత్తం అటాచ్ చేసేద్దాం. దీన్ని మొత్తం అటాచ్ చేసేసి ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని తీసేసాను. ఇప్పుడు మనం హ్యాండ్స్కి ఎట్లా తీసేసామో అట్లా మనకి మెయిన్ వచ్చేసి లైనింగ్, ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని జాయింటింగ్ అయిపోయిన తర్వాత తీసేయాలి. తీసేసిన తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. మనం షోల్డర్స్ కోసం ఖర్చు ఎంత పెట్టుకుంటామో అంత. ఒక హాఫ్ ఇంచుకి స్ట్రైట్ వేసి కుట్టేసి మళ్ళీ డబల్ కుట్టేసేయాలి. ఆ తర్వాత ఇటు సైడ్ షోల్డర్ కూడా ఈ షోల్డర్ జాయింటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కాబట్టి ఇది ఫ్రంట్ కోసం లోతు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి ఇక్కడ నుంచి ఎంత ఖర్చు పెట్టుకున్నామో అక్కడికి ఇంత లోతు తీసుకుంటే కరెక్ట్ వస్తుంది మనకి. ఈ షోల్డర్ జాయింటింగ్ అనేది ఉంది కదా, అక్కడ కరెక్ట్గా ఈ టక్స్ అనేది ఇచ్చాము చూడండి, అదే ఆగాలి. అక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి హ్యాండ్ ఎప్పుడైనా. కొంచెం కొంచెం ఆపకుండా కుడితేనే హ్యాండ్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత ఇటు సైడ్ తిప్పి మళ్ళీ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి.
మళ్ళీ ఇంకొక కుట్టు వేసేయాలి. హ్యాండ్ అనేది అయిపోయింది. ఇంకొక సైడ్ కూడా ఇంకొక హ్యాండ్ అయితే వేసేద్దాం. ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా ఇది ఫ్రంట్ కదా, ఇటు సైడ్ నుంచి లోతు తీసేసుకోవాలి. ఇంకొకసారి చూడండి లోతు తీయడం. ఈ మిడిల్లో మనము కరెక్ట్గా ఈ టక్స్ వచ్చేలా చూసుకొని మళ్ళీ హ్యాండ్ మొత్తాన్ని స్టిచ్ చేసేద్దాం. రెండు సైడ్స్ హ్యాండ్స్ జాయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఆల్రెడీ మార్కింగ్ అనేది ఉంది కదండి, ఫస్టే పెట్టాను కదా, ఇదే మార్కింగ్ మించి కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అందుకే మనకి ఇంకా ఆది డ్రెస్తో పని ఉండదు అనమాట, ఫస్ట్ మార్కింగ్ ఇలా చేసేసుకుంటే. ఇక్కడ అన్నది షేప్ చూసారు కదా, షేప్ ఎలా రావాలో సేమ్ అలాగే రౌండ్ తిప్పుకుంటూ ఇక్కడ ఎప్పుడైనా మనం ఎంత ఖర్చు అన్నా పెట్టుకోవచ్చు, ఖర్చు దగ్గరకు వచ్చేసరికి తగ్గించుకోవాలి.
ఇక్కడ అటు.
మళ్ళీ దీని మీద నుంచి కుట్టుకుంటూ రావాలి రెండో కుట్టు. ఇటు సైడ్ కూడా సేమ్ మార్కింగ్ మీద కుట్టుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ మార్కింగ్ పెట్టిన మీదనే మనం కుట్టాము కాబట్టి ఇంకేం చూసుకునేది లేదండి. కట్స్ అయితే వేసేసుకుందాం. ఈ లేస్ ఉంది కదా, లేస్ని అయితే తీసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం టాప్ పొడవు ఉంది, నేను చూసుకోలేదు. దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత మనం అటాచ్ చేయొచ్చు, ఓన్లీ లేసే కాబట్టి.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనము ఈ ఫోల్డింగ్ ఇట్లా పెట్టుకొని ఇలా ఇక్కడ ఎక్కడ వరకు క్రాస్ ఉందో చూసుకోవాలి. ఇలా ఇట్లా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా అలా ఒకసారి మనం చూసుకుంటే అర్థమైపోతుంది. వేసుకుంటూ వచ్చేసేయడం. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కుట్టు ఇలా ఆపాలి. మిషన్ ఇటు తిప్పి ఇటు సైడ్ దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దొరకలేదా? ఇప్పుడు దీన్ని ఇటు సైడ్కి సేమ్ ఇందాక మనం క్రాస్ ఎక్కడ దాకా ఉందో చూసుకొని ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇది కూడా అంతే. ఇలా పట్టుకొని స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసాము ఇలా. ఇప్పుడు అటు సైడ్ కూడా సేమ్ కుట్టేయాలి. అటు సైడ్ కట్స్ వేయడం కంప్లీట్ అయిపోయింది కదా. కట్స్ ఫస్ట్ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కొంచెం కుట్టి ఇక్కడ ఇలా పట్టుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. నువ్వద్దు, ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. అటు సైడ్ కూడా సేమ్ ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఒకవేళ మీకు కట్స్ అన్నది అర్థం కాలేదంటే నేను సపరేట్ వీడియో అనేది పెడతాను. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు మనకి ఇటు సైడ్ కట్స్ వేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇలా ఫోల్డింగ్ చేసి స్ట్రైట్గా కుట్టిన తర్వాత అప్పుడు ఇటు సైడ్ కుట్టు వేసుకురావాలి. అటు వేసేసాము, ఇటు కూడా ఇలా టూ సైడ్స్ వేసేసిన తర్వాత ఇప్పుడు పై కుట్టు వేసుకుంటూ రావాలి. ముందైతే ఫ్రంట్ సైడ్ లేస్ అన్నది కట్ చేసాం కదా, ఇదైతే అటాచ్ చేసేద్దాం. ఇది తీసేసినాం కదా, ఇలా ఇలా పెట్టి చివరి ఎలాగా పై కుట్టు వేయాలి కదా, అదే ఇటు నుంచి వేసుకొచ్చేసి ఇది పెట్టుకుంటే అయిపోతుంది. ఇలా చుట్టూరు కుట్టు కూడా వేసేయాలి. ఇట్లా కట్స్కి ఇటు సైడ్ కుట్టు, ఇటు సైడ్ కుట్టు కూడా ఉంటుంది. అటు ఫోల్డింగ్ అయిపోయినాక ఇంకా రౌండ్గా చుట్టూరు వేసుకొచ్చేయాలి. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఆపి మళ్ళీ ఈ కట్ వైపుకి మళ్ళీ ఇటు సైడ్ నుంచి కుట్టుకురావాలి. బ్యాక్ సైడ్ మొత్తం ఇంకా ఇలా టక్స్ అనేది ఇచ్చేస్తే మన కట్స్ దగ్గర ఖచ్చితంగా ఇవ్వాలి, నీట్గా షేప్ తిరుగుతుంది. ఇలా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా చూడండి ఎలా వచ్చింది. డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంకా మనం ఫ్రంట్ నెక్ దగ్గర మెటీరియల్కి ఇలా వచ్చినాయి కదా, హ్యాండ్ తోటి ఇలా స్టిచ్ చేసేస్తే అయిపోతుంది. షేప్ చూసారా, మనకి ఓల్డ్ డ్రెస్ ఎలా ఇచ్చారో సేమ్ వచ్చేస్తుంది. ఇంకెక్కడ మార్కింగ్ అనేది చూసుకునేది లేదు, ఏం లేదు. ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుంది. కట్స్ కూడా వాళ్ళు కొంచెం వెడల్పు పెంచమన్నారని పెంచాను, ఫస్ట్ ఇక్కడికే ఉండే కదా. ఫైనల్ లుక్ అయితే ఇదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.